హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఐటెంతో వచ్చేసానండి. చాలా అంటే చాలా హెల్దీ అయిన ఐటెం ఇది. చాలా ఈజీగా సింపుల్గా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి రోటీ అండి. రాగి రోటీని మనము చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుందండి ఇది. ఈ రాగి రోటీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ చేశానండి, చాలా సూపర్గా ఉంది. ఒక కప్పు నేను రాగి పిండి అనేది తీసుకున్నానండి. ఈ పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి, బరకగా కాకుండా సాఫ్ట్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేశాను. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు కూడా యాడ్ చేశాను. తర్వాత రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా chilli powder, red chilli powder add చేస్తున్నాను. తర్వాత జీలకర్ర, మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి రెడ్ చిల్లీ బదులు, చాలా బాగుంటాయి. సో ఇలాగా పిండికి అంతటికి సాల్ట్ అనేది పట్టేలాగా బాగా మనం ఇలా పిసుక్కుంటూ కలుపుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ అనేటివి ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండి ఎలాగా తడుపుకుంటామో అలాగా కొద్దిగా సాఫ్ట్గా తడుపుకోవాలండి మనం, ఎందుకంటే ఒత్తుకోవడానికి చాలా ఈజీగా వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పిసుక్కుంటూ మొత్తము అంతటికి పట్టేలాగా ఇలాగా కొద్దిగా సాఫ్ట్గా తడుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగా ముద్దగా ఒక సపరేట్గా ఒక 15 మినిట్స్ అనేది దీన్ని పక్కకు పెట్టుకోవాలి మనము. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొద్దిగా మీకు క్రిస్పీగా రావాలి అనుకుంటే కొద్దిగా 2 స్పూన్స్ బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోండి. తర్వాత 15 మినిట్స్ తర్వాత నేను ఇలా కొద్ది కొద్దిగా లడ్డూ సైజులో ఒక చిన్న చిన్న బాల్ లాగా తీసుకుంటున్నాను. దీన్ని డైరెక్ట్గా మనం పెన్నం పైన ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకొని డైరెక్ట్గా అయినా పెన్నం పైన ఒత్తుకోవచ్చండి. లేదు పెన్నం పైన ఒత్తుకోవడానికి మనకు రాదు అనుకుంటే కవర్ పైన కానీ క్లాత్ పైన అరిటాకు పైన కానీ ఇలాగ పతలాగా కొద్దిగా ఒత్తుకోవాలి. చూస్తున్నారుగా వీడియోలో చూపించిన విధంగా మనం ఒత్తుకోవాలి అన్నమాట. దీనిపైన కొద్దిగా ఆయిల్ అనేది మనము యాడ్ చేసుకోవాలి. షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది డీప్ ఫ్రై ఐటెం కాదు కదా, సో చాలా హెల్తీగా రాగి పిండితో చేస్తున్నాము, చాలా హెల్తీగా ఉంటుంది మనకు.
ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది. సో పిల్లలకైనా పెద్దలకైనా ఈజీగా తినొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీటిని మనం కాల్చుకోవడం మటుకు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఫ్లిప్ చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం ఏమీ యాడ్ చేయలేదు కదా, సో ఈజీగా ఇరిగిపోతుంది. సో ఇలాగా ఇంకో రోటీ అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో కొద్దిగా తీసుకొని ఇలాగా పేపర్ మీద పతలాగా కొద్దిగా చేతికి వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా ఒత్తుకోవాలండి. పతలాగా పతలాగా ఒత్తుకుంటే మనకు తొందరగా ఈజీగా క్రిస్పీగా అవుతుంది. సో దీన్ని కూడా పెన్నం పైన డైరెక్ట్గా యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం వేగడానికి టైం పడుతుందండి కాలడానికి, ఎందుకంటే మనం సిమ్లో పెట్టి కాలుస్తున్నాం కదా, అందుకని కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది. కొంచెం ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం మధ్య మధ్యలో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇంకా ఇష్టమైతే కొద్దిగా ఏదైనా ఆకుకూర చిన్నగా చాప్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. మెంతి కూర, పాలకూర, తోటకూర అలాగా యాడ్ చేసుకుంటే అది కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది. మనకు స్నాక్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ యూస్ చేసుకోవచ్చు. ఇది చూస్తున్నారుగా, ఇలా రెండు సైడ్లు మనకు బాగా వేగింది. సో ఇంకొకటి నేను ఇలాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దీన్ని కూడా మనం ఇప్పుడు రొట్టెలాగా ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారుగా, చాలా ఈజీగా సింపుల్గా టేస్టీ హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేయలేదండి, కానీ మనకు ఆయిలీగా కనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడే తీసాం కదా పెన్నం మీద. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఒక టిష్యూ పేపర్ మీద వేసి తీసేయండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, సింపుల్గా సూపర్గా ఉంది. పిల్లలకైతే మనం సాస్తో అయినా కాంబినేషన్తో ఇవ్వచ్చు, లేదంటే పల్లీ పచ్చడి చేసినామంటే దాంట్లోకి చాలా బాగుంటుంది. కొద్దిగా పతలాగా ఒత్తుకుంటే క్రిస్పీగా వస్తుంది. నేను ఇక్కడైతే పతలాగా వత్తానండి, అందుకనే నాకు క్రిస్పీగా వచ్చింది. సో మందంగా కాకుండా పతలాగా ఒప్పుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. కావాలంటే కొద్దిగా అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రిమైనింగ్ పిండిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని మనం రొట్టెలాగా కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటూ. చాలా హెల్దీ అన్న బ్రేక్ఫాస్ట్ అండి. సింపుల్గా మనం 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe.